P M C ధ్యాన మహాయజ్ఞం ఒకటి. అయితే ఈ కార్యక్రమం ద్రాక్షారామంలో జరగడానికి ప్రధాన కారణం ఏంటి? అసలు ఎందుకు ద్రాక్షారామాన్ని ఎన్నుకోవడం జరిగిందండి?
యాక్చువల్గా నేను పత్రిజీ ధ్యాన మహాయాగానికి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో తిరుగు తిరిగాను. తిరిగినప్పుడు నేను ద్రాక్షారామం వెళ్ళినప్పుడు అక్కడ గుప్తా గారితో, అన్నపూర్ణ మేడంతో ఇక్కడ త్రీ డేస్ యజ్ఞం చేస్తే బాగుంటుంది అని అన్నారనమాట. అంటే ఆ థాట్ వచ్చింది, చెప్పాను నేను. ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, తప్పకుండా చేద్దాము అని అన్నారు. అంతా ఇదంతా కూడా ఒక వన్ అవర్ టైంలోనే అక్కడ యజ్ఞం చేయాలి అనేదాన్ని డిసైడ్ అవ్వడం జరిగింది.
ఓకే, అంటే మీకు వచ్చిందా థాట్ సార్, ఆలోచన?
నాకు వచ్చింది అక్కడ.
ఓకే.
అంటే అది క్షేత్రం అనేది చాలా ఎనర్జీ ప్లేస్ కదా, ద్రాక్షారామం అనేది చాలా ఎనర్జీ ప్లేస్ అది. శివుడికి అది శక్తి క్షేత్రం కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది ఆ ఎనర్జీలో అనేది ఒక ఆలోచన రాగానే వాళ్ళు ఇమీడియట్గా దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగిందనమాట. ఏం ఆలోచించకుండా వాళ్ళిద్దరూ చేద్దాం తప్పకుండా అని అన్నారు. ఇంకా నేను టైం తీసుకున్నాను వన్ అవర్, ఒక వన్ వన్ డే. సో మా వాళ్ళందరితో చెప్పి నేను డిసైడ్ అవుతాను, కొంచెం టైం వన్ డే అని.
ఓకే, ఎన్ని రోజులు జరుగుతుంది సార్ ఇది?
ఇది త్రీ డేస్.
త్రీ డేస్ జరుగుతుంది. ఏ ఏ డేట్స్లో జరగబోతుంది sir?
Tenth, eleventh, twelfth this month January.
Twelfth. Okay.